ఒక రాజకీయ పార్టీల నుంచి కానీ లేదు ఇండిపెండెంట్గా కానీ నుంచున్నటువంటి వ్యక్తుల నుంచి ఒక మంచి వ్యక్తిని సెలెక్ట్ చేసుకోవటం. ప్రజాస్వామ్యంలో రాజకీయాల్లో ఎలక్షన్స్ అంటే ఆయన చెప్పినట్టుగా it's not a fighting, it's for selection of good candidate. అంటే ఆయనకి ప్రజాస్వామ్యం అంటే అసలు ఏ రకంగా అర్థం చేసుకున్నాడో ఒకసారి ముఖ్యమంత్రి గారు ఆలోచన చేయండి. యుద్ధం అనేది ఎక్కడా? మనకు నచ్చిన వ్యక్తిని, ఒక మంచి వ్యక్తిని ఈ ప్రజాస్వామ్యంలో ఇతన్ని ఎన్నుకుంటే మనం ఓట్లేసి ఇతన్ని గెలిపిస్తే మనకు ఒక మంచి చేస్తాడు అనే ఆలోచనతో ఓట్ల ప్రక్రియ జరుగుతుంది. అలాంటి దాన్ని కూడా తీసుకెళ్ళిపోయి యుద్ధం అంట. అంటే ఒక్కసారి ఆ వైఎస్ఆర్ పార్టీలో ఉన్నటువంటి నాయకులకి తెలిసినటువంటి జ్ఞానాన్ని ఒకసారి మీరు అర్థం చేసుకోండి. కాకపోతే నీతి గురించి, నిజాయితీ గురించి, కట్టుబడినటువంటి మాట గురించి చెప్తాడు ముఖ్యమంత్రి గారు. దానికి చెప్పడం కోసం 2014లో పవన్ కళ్యాణ్ గారు అప్పుడున్నటువంటి బీజేపీ మూడు పార్టీలు తెలుగుదేశం కలిసి పోటీ చేస్తే ఆ పోటీలో మేము అన్కండిషనల్గా వాళ్ళకి సపోర్ట్ చేసాం ఈ రాష్ట్రం యొక్క అభివృద్ధి కోసం. దాన్ని తీసుకొచ్చి నిన్న సభలో చూపిస్తున్నాడు. దాన్ని ఒక పక్కన ఒక ఆయన ఫోటో, ఒక పక్కన ఒక ఆయన ఫోటో, ఒక పక్కన ఇంకొక ఆయన ఫోటో ఉంది. వీళ్ళు ఆ రోజున ఏమి చెప్పారు, ఏమి చేశారు అని చెప్పి నిన్న అది తీసుకుని దానికి పాప అందరు ఇట్లా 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 ఊపాలంట చేతులు అని చెప్తున్నాడు. ఇలా కాదక్క ఇలా ఊపండి అని చెప్పేసి పాపం డైరెక్షన్ కూడా వస్తున్నాడు స్టేజ్ మీద కూర్చుని. మేము ఇదే అడుగుతున్నాం, వాళ్ళ ప్రజలారు ఒకసారి తెలుసుకోండి. ఎందుకంటే ముఖ్యమంత్రి అనే వ్యక్తికి అతను మాట్లాడుతుంది తప్పితే ప్రతిపక్షాల నుంచి వేసే ఏ క్వశ్చన్కి కూడా ఆన్సర్ చేసేటటువంటి ధైర్యము లేదు, అంత తెలివి లేదు ఆయనకి. కానీ మరి 2014 మేనిఫెస్టోని తీసుకొచ్చి చూపించి చేతులు చూపించినటువంటి ఈ ముఖ్యమంత్రి గారు రాష్ట్ర ప్రజలు తెలుసుకోవాలి. మేము కూడా జనసేన పార్టీ నుంచి అదే ముఖ్యమంత్రి గారిని మీరు చెప్పినటువంటి, మీరు 2019లో మీరు ఇచ్చినటువంటి మేనిఫెస్టో, మీ మేనిఫెస్టో మీరు 2019లో చెప్తారు కదా, నాకు ఇదేదో ఖురాను, భగవద్గీత, బైబులు, ప్రతిపక్షాలకి మేనిఫెస్టో అంటే తెలియదు. వాళ్ళ మేనిఫెస్టోని ఎలక్షన్స్ అయిపోగానే తీసుకెళ్ళి చెత్త బుట్టలో పడేస్తారు అని చెప్పేటటువంటి ఈ ముఖ్యమంత్రి గారు మీరు 2019లో మీరు చెప్పే పవిత్ర గ్రంథాలను కోడ్ చేస్తారు కదా, ఆ పవిత్ర గ్రంథాలను కోడ్ చేస్తూ మీరు ఇష్యూ చేసినటువంటి మేనిఫెస్టో ఇది. 2014లో మేము మా నాయకుడు అన్కండిషనల్గా ఇచ్చినటువంటి సపోర్ట్ను గురించి మీరు ఎద్దేవా చేస్తున్నారు ఇవాళ. అవి ఏవో తీర్చలేదు అంటున్నారు. మీ బిడ్డ 99 చేసేసాడు, ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో 99 పూర్తి చేశాను, మీరందరూ నన్ను ఆశీర్వదించండి, మీ ఇంట్లో మేళ్లు జరిగితేనే నాకు చేయండి అని గగ్గోలు పెడుతూ నిన్న గోల గోల మీటింగ్ చూస్తే మనకి చేతులోపాలని పాపం ఆయన చేసినటువంటి గగ్గోలు మామూలు గగ్గోలు కాదు. ముఖ్యమంత్రి గారు, నేను అడుగుతున్నాను, జనసేన పార్టీ నుంచి క్వశ్చన్ చేస్తున్నాం నిన్ను. నువ్వు నిన్న గగ్గోలు చేసినట్టుగా, నువ్వు నిన్న ఏదో పెద్ద పెద్దగా పెద్ద పెద్ద మాటలు చెప్పి గగ్గోలు గగ్గోలు పెట్టావు కదా, ఆ గగ్గోల్లో ఇంకోటి ఆశ్చర్యకరం ఏంటంటే అంట, ఈయనకి లాంటి వ్యక్తి ప్రపంచంలోనే లేడంట. ఈయనలాగా ఈయన చెయ్యింది ఇక ప్రపంచంలో ఏ రాజకీయ నాయకుడు కూడా చేయలేడంట. అది వాస్తవమే. నువ్వు చేసినవి ఏ రాజకీయ నాయకుడు చేయలేడు, అలాంటివన్నీ కూడా చెప్తా. కానీ మేనిఫెస్టోకి వస్తే నానా యాగి చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మీ బైబిలు, మీ ఖురాను, మీ భగవద్గీత చెప్పారు కదా మీరే, మీ బైబిల్లోనే మీరు రాసినటువంటి వాటిలో ఏమి నెరవేర్చారో 99లో ఒకసారి మీకే ప్రజలందరూ కూడా తెలియజేయడం కోసం చెప్తున్నాను. ఒక్కసారి ప్రజలారా గమనించండి. బీసీ సంక్షేమం కోసం సంవత్సరానికి 15,000 కోట్ల చొప్పున 5 సంవత్సరాల్లో 75,000 కోట్లతో ప్రత్యేక ఉపప్రణాళిక ద్వారా ఖర్చు చేస్తాం. 75,000 కోట్లలో ఎన్ని కోట్లు ఖర్చు చేసావో ముఖ్యమంత్రి గారు చెప్పాలి. అట్లా రాజకీయ ఎదుగుదల కోసం అన్ని నామినేటెడ్ పదవులు ఇస్తానన్నాడు. ఎన్ని నామినేటెడ్ పదవులు ఇచ్చాడో చెప్పాలి బీసీలకి. బీసీ సోదరులారా గమనించాలి ఇదంతా కూడా. బీసీ చెల్లెమ్మల వివాహానికి వైఎస్ఆర్ పెళ్లికి కానుకగా ప్రస్తుత ప్రభుత్వం 35,000 ఇస్తుంటే నేను 50,000 ఇస్తానని చెప్పాడు. ఎంతమంది బీసీ చెల్లెమ్మలకి 50,000 ఇచ్చావో శ్వేతపత్రాన్ని రిలీజ్ చేయాలి అర్జెంటుగా. బీసీ జనగణన చేసి చట్టసభల్లో బీసీలకు రిజర్వేషన్ కల్పించాలని కోరుతూ అసెంబ్లీలో తీర్మానం చేసి పంపుతున్నాడు. మాట్లాడితే బీసీ నా బీసీలు అంటావు, చేసావా? బీసీల కోసం చేసావా ముఖ్యమంత్రి గారు? అట్లానే ప్రమాదవశాత్తు బీసీ కులానికి సంబంధించిన వారు మరణిస్తే కదనన్నా ఓపెండి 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 అని చెప్పేసి ఊపిచ్చి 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 చెప్పావు. మేము అడుగుతున్నాం, మేము చెప్తున్నాం, నీ మేనిఫెస్టోనే చూసి మేము అడిగే క్వశ్చన్లకి నువ్వు ఏమి ఊపుతావో ముఖ్యమంత్రి గారు, ప్రజలు ఏమి ఊపాలనో మీరు చెప్పాలి. మీరు చెప్పాలి, మీరు దీనికి సమాధానం ఖచ్చితంగా. అట్లా కాపు సంక్షేమం కోసం పెద్ద ఆర్భాటాలు కేసులు కాపులకు ఉద్ధరించేస్తున్నాను, గత ప్రభుత్వం ఏమీ చేయలేదు, నేను వచ్చిన తర్వాత సంవత్సరానికి 2,000 కోట్ల చొప్పున 10,000 కోట్లతో అభివృద్ధి చేస్తాను. ఎన్ని వేల కోట్లు రిలీజ్ చేశావు? ఎన్ని వేల కోట్లు ఇచ్చావో? నీకైనా దమ్ము ధైర్యం ఉందా? చెప్పగలవా నువ్వు? అర్జెంట్ చెప్పాలి, ఇది కూడా ప్రజలకు తెలియాలి కదా. ఆర్యవైశ్యుల కంట పాపం ఆర్యవైశ్యులకి కార్పొరేషన్ ద్వారా పెట్టి అలా ఆర్యవైశ్య సత్రాలు నడిపే హక్కు వారికి ఇస్తా అంట. ఎన్ని సాట్ల ఆర్యవైశ్యుల సత్రాల్ని మీ యొక్క నాయకులు కబ్జాలు చేశారో మిమ్మల్ని రిలీజ్ చేయమంటారా?
మేము రిలీజ్ చేస్తాం. నువ్వు ఎక్కడైనా సరే ఒక్క ఆర్యవైశ్యుడిది ఈ సత్రాన్ని మేము కాపాడాము, మా నాయకులు కొట్టేసిన దాని నుంచి విడిపించి మళ్ళా వాళ్ళకి అప్పచెప్పాము అని చెప్పేటానికి నీ దగ్గర ఒక్క ఉదాహరణ ఉందా ముఖ్యమంత్రి గారు? మీ గ్రంథం నువ్వు రాసినటువంటి హామీలు చెప్తున్నావు కదా, 99 నెరవేర్చాని, 99లో ఎన్ని నేను చెప్తాను, చెప్పాలి మీరు. అరే లాస్ట్కి న్యాయవాదులను కూడా బాబు, నల్ల కోట వేసుకున్నటువంటి న్యాయవాదులను కూడా మోసం చేసినటువంటి ఘనచరిత్ర ముఖ్యమంత్రి గారిని ఇది. అంటే హైకోర్టులో ప్రాక్టీస్ చేసే న్యాయవాదులు అందరికీ కూడా అంట తక్కువ ధరకు ఇల్లు ఇస్తా అంట. ఒక్కళ్ళకి పోనీ లేదు, నీ ఒక్క పార్టీ తరపున లీగల్ సెల్ ఉంటుందా, ఆ లీగల్ సెల్లో వాళ్ళకైనా ఒక్కళ్ళకైనా సరే ఎక్కడైనా ఇళ్ల స్థలాలు ఇచ్చావా? ఇచ్చావా? ఒక్కసారి చెప్పాలి. అట్లాగే 100 కోట్లతో ఒక నిధిని ఏర్పాటు చేస్తాను న్యాయవాదులకి. ఎన్ని కోట్లు ఇచ్చావు? 100 కోట్లలో 100 కోట్లు ఎన్ని కోట్లు ఇచ్చావు చెప్పగలుగుతావా? ఏ ఒక్కటైనా సరే ఛాలెంజ్ చేస్తున్నాం. అర్చకులకు ఇళ్ల స్థలాలు ఇస్తానని చెప్పావు. ఇది మేనిఫెస్టో ముఖ్యమంత్రి గారు చదువుతున్నాం, వినాలి మీరు. అర్చకులందరికీ కూడా కేటాయించి వాళ్ళకి ఇల్లు కట్టించిస్తాను. ఒక్క అర్చకుడికైనా ఎక్కడైనా స్థలం ఇల్లు కట్టించే సంగతి తర్వాత స్థలం ఇచ్చిన దాఖలాలు నీ దగ్గర ఎక్కడైనా ఉందా? అట్లా దేవాలయాల నుంచి ఎంత దోసుకుంటున్నారో, నీ సుబ్బారెడ్డి గారి దగ్గర నుంచి మీ కరుణాకర్ రెడ్డి గారి దాకా ఇవాళ ఎన్ని కోట్లు దోసుకుంటున్నారో ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ముస్లిం మైనార్టీలకి మాట్లాడితే అసలు దుర్మార్గం ఏంటంటే నాకు నవ్వొచ్చేది, మైనారిటీ అనేది అసలు కులం కాదర్బా, అసలు మైనారిటీ అనే పదమే కాదు. వాళ్ళు ముస్లింలు, కులం అంటే ముస్లింలు. ముస్లింలని సంబోధించడానికి కూడా నీకు నోరు రాదు, నీకు స్క్రిప్ట్ రాసిచ్చేవాడికి ఆడికి ఇంగిత జ్ఞానం లేదు, వాడు రాయడాడు. ఆడేదో మైనారిటీలను రాస్తావు, నువ్వు మైనారిటీలను చదువుతావు. ఆ యొక్క ముస్లిం సోదరులకి నువ్వు చెప్పిన హామీలు ఏంట్రా బాబు? నువ్వు ముస్లిం మైనారిటీ చెల్లెమ్మల వివాహానికి వైఎస్ఆర్ కానుకగా 1,00,000 రూపాయలు ఇస్తాడు. చాలా సభల్లో ఊపాడు, మీ అన్న వచ్చేస్తాడు, ముస్లింలందరికీ 1,00,000 ఇచ్చేస్తాడు అని. ఎంతమందికి ఇచ్చావు 1,00,000 రూపాయలు? 1,00,000 ఇవ్వకపోగా అంతకు ముందు ప్రభుత్వంలో ఉన్నటువంటి ఆ 50,000ను కూడా ఎగ్గొట్టినటువంటి ఘన చరిత్ర ముఖ్యమంత్రి గారు నీది కాదా? ఎక్కడ నెరవేర్చావు నువ్వు? ఊపిస్తున్నావు కదా అందరితో, ఊపలేదు ఊపలేదని. ఇప్పుడు మీరే ఊపాలి, ఎన్ని చేసావు నువ్వు? ఒక్క ముస్లిం మైనారిటీకి అయినా సరే సకాలంలో 1,00,000 రూపాయలు ఇచ్చినటువంటి ఒక పెళ్లి జరిపించినటువంటి ఒక్క వ్యక్తిని నువ్వు చెప్పగలవా? లేదు ఈ రోజుకి మీరు ఎంతమంది ముస్లింలకి 1,00,000 రూపాయలు చొప్పున పెళ్లి రోజులు ఇచ్చారో చెప్పగలరా? దానికి మన కండిషన్లు పెట్టాడు. దానికి 10వ తరగతి పాస్ అయితేనే ఇస్తానని చెప్పేసి ఒక తుగ్గుల కండిషన్ పెట్టినటువంటి నువ్వు నీ మేనిఫెస్టోలో 99% నెరవేర్చానని చెప్పడానికి సిగ్గు మీకుండాలా, మాట్లాడటానికి సిగ్గు మాకుండాలా ముఖ్యమంత్రి గారు మీరు ఒకసారి తెలుసుకోండి. అలాగే ప్రమాదవశాత్తు ముస్లింలు మరణిస్తే 5 లక్షలు ఇస్తాను, ఇట్లా అన్ని కులాలకు పెట్టాడు పాపం ప్రమాదవశాత్తు మరణిస్తానని. కానీ ఏ ఒక్కళ్ళకి కూడా ఇవ్వలేదు. చనిపోయినటువంటి కౌలు రైతులకు 1,00,000 రూపాయలు ఇచ్చినటువంటి చరిత్ర మా జనసేన పార్టీకి ఉంది, మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారికి ఉంది. నీకు ఏముందిరా బాబు? నీకు ఏమీ లేకుండా వచ్చేసింది ఊపాలంట, నేను అందరితో ఊపిస్తున్నాడు. ఎందు అట్లాగే ప్రభుత్వ ఉద్యోగులకి, ప్రభుత్వ ఉద్యోగులు మరీ చూసుకుంటే ప్రభుత్వ ఉద్యోగులు అన్న వచ్చేస్తున్నాడు, వారంలో సిపిఎస్ రద్దు అన్నాడు. అదే నీ మేనిఫెస్టోలో ఉంది, సిపిఎస్ రద్దు చేస్తాం, పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరిస్తాం. ఈ రోజు వరకు కూడా దిక్కు మొక్కలేదు దానికి. ఇవాళ వరకు కూడా ఉద్యోగస్తులందరూ కూడా రోడ్డున పడి ఎన్ని రకాలుగా ఉద్యమాలు చేశారో, ఆ ఉద్యమాలు చేసే వాళ్ళని నువ్వు ఎన్ని కేసులు పెట్టావో, ఏ రకంగా వాళ్ళని అణిచివేశావో ఇవాళ ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులు ప్రతి ఒక్కరికి తెలుసు. ఎక్కడ హామీ నెరవేర్చావు నువ్వు? ఏమి హామీ నెరవేర్చావు నువ్వు? దాంట్లో పెట్టిన దాంట్లో ప్రస్తుతం ప్రభుత్వ హయాంలో ఉద్యోగుల మీద అరాచకాలు పెరిగిపోయాయి, మా ప్రభుత్వం రాగానే ఉద్యోగులు నిర్బంధంగా పనిచేసుకునే స్నేహపూర్వక వాతావరణాన్ని కల్పిస్తున్నావు. ఈ రాష్ట్రంలో ఉద్యోగస్తులు స్నేహంగా లేదు వాళ్ళ ఉద్యోగాన్ని వాళ్ళు చేసుకునే అవకాశం ఉందా ముఖ్యమంత్రి గారు? నువ్వు హామీ వాళ్ళ మీద ఎన్ని కేసులు పెట్టావు ఇవాళ ఉద్యోగస్తుల్ని? ఇవాళ ఉద్యోగస్తులకి పోస్టల్ బ్యాలెట్ ఇవ్వడానికి కూడా భయపడిపోయి పోస్టల్ బ్యాలెట్లు కూడా సక్రమంగా ఇవ్వనటువంటి నీచ చరిత్ర నీది పెట్టుకుని నాకు నీతి ఉంది, సంస్కారం ఉందని నువ్వు మాట్లాడతావా? సభలకు వచ్చేసి ప్రతిపక్షాలను ఎద్దేవా చేస్తావా? నీ మేనిఫెస్టోనే ముఖ్యమంత్రి గారు, నీ మేనిఫెస్టోనే ప్రజలకు చెప్తున్నాను. మీరు కూడా ఎక్కడైనా చూస్తే కనుక ఒకసారి సమాధానం చెప్పాలి. 99 చేసావో లేదంటే దాంట్లో 9 కూడా చేయలేదని మేము చెప్తాం. అట్లాగే అంగన్వాడీలు మరియు ఆశా వర్కర్లు, హోంగార్డులు జీతాలు తెలంగాణలో ప్రభుత్వం ఇస్తున్న దానికంటే 1000 రూపాయలు ఎక్కువ ఇస్తానని చెప్పినటువంటి నువ్వు పాపం చూసాం పోయిన సంవత్సరంలో ఎంతగా ఇబ్బంది పడ్డారు ఆశా వర్కర్లు కానీ, అంగన్వాడీ ఆయాలు కానీ, హోంగార్డులు కానీ రోడ్డుకెక్కి ఎన్ని రకాలుగా ఉద్యమాలు చేశారో వాళ్ళని లాస్ట్కి ఎస్మా ప్రయోగించి వాళ్ళని ఏ రకంగా నువ్వు మళ్ళా భయపెట్టి ఉద్యోగంలోకి పంపించావో ఈ రాష్ట్రంలో ప్రజలు చూడలేదా ముఖ్యమంత్రి గారు? నెరవేర్చావా? నీ యొక్క మత గ్రంథమైనటువంటి బైబిల్ అని చెప్తావు కదా, దాని నుంచే చెప్తున్నాం, నువ్వు ఇచ్చి రాసినటువంటిది చెప్తున్నాం. ప్రభుత్వ ఉద్యోగాలకు ఆయా ప్రాంతాల్లో ఇళ్ల స్థలాలు అసలు ఉద్యోగం చేసుకో.